అయితే దీనికి సొల్యూషన్ ఏంటి అని అంటే, ఫస్ట్ ఎప్పుడైనా సరే కడుపుకు సంబంధించిన ప్రాబ్లం వచ్చింది అని అంటే ఫుడ్లో చేంజెస్ తేవడం అనేది చాలా ఇంపార్టెంట్. అసలు మనం acidity ఉన్న వాళ్ళు అసలు తినకూడని ఫుడ్ ఉంటుంది, అది మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఏది తింటే మనకు acidity వస్తుంది, ఏది తింటే రావట్లేదు అని మనం నోట్ డౌన్ చేసుకొని మనకు పడ్డ ఫుడ్ మాత్రమే మనం తినాలి. ఖచ్చితంగా మూడు పూటల ఫుడ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. హెవీగా తీసుకోకపోయినా మోడరేట్గా త్రీ టైమ్స్ ఫుడ్ అనేది తీసుకోండి. గోధుమలు, పా మన బఫెలో మిల్క్ ఉంటుంది కదా, అంటే ప్యాకెట్లో వచ్చే పాలు, దాంతో చేసిన పెరుగు, ఇంకా షుగరు, ఇవన్నీ కూడా అస్సలు acidity ఉన్న వాళ్ళు తీసుకోకూడనివి. అసలు ఎట్ ఎనీ కాస్ట్ అవి మీరు కన్జ్యూమ్ చేయకండి. అది తీ మార్నింగ్ పడిగడుపున టీ తాగేస్తారు, మళ్ళీ ప్యాంటాప్ వేసుకుంటారు, రోజు అనే డే అనేది స్టార్ట్ అవుతుంది. ఎట్లా అంటే ఒక రౌండ్ సర్కిల్ అనమాట. మనమే డ్యామేజ్ చేస్తున్నాం, టాబ్లెట్ వేస్తున్నారు, మళ్ళీ డ్యామేజ్ చేస్తున్నారు. సో ఎందుకు డ్యామేజ్ అవుతుందని ఐడెంటిఫై చేసుకొని అట్లాంటి ఫుడ్ మీరు అస్సలు తీసుకోకండి. మార్నింగ్ పడిగడుపున టీ అస్సలు తీసుకో తాగొద్దు. అండ్ నైట్ లెవెన్ తర్వాత మేల్కుంటే కూడా acidity లక్షణాలు ఎక్కువ అవుతాయి. సో లెవెన్ కన్నా ముందే మీరు ఎర్లీగా పడుకోవడం చాలా ఇంపార్టెంట్. ప్యాంటాప్ వేస్తున్నాం, ఇదే మెడికేషన్స్ తీసుకుంటున్నాం, మాకు ఇంకా సొల్యూషన్ లేదా, మేము లైఫ్ లాంగ్ ఇవే మెడికేషన్స్ వేసుకోవాలి అని అంటే డెఫినెట్లీ కాదు. ఏదన్నా సరే మన బాడీలో వచ్చిన ప్రాబ్లమ్ని మనం వన్ హండ్రెడ్ పర్సెంట్ దాన్ని రివర్స్ చేసుకోవచ్చు. ఇర్రివర్సిబుల్ అంటూ ఏది ఉండదు. ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా మనం ట్రీట్మెంట్స్తో, మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్తో మనం ఆ ప్రాబ్లమ్ని ఖచ్చితంగా తగ్గించేసుకోవచ్చు. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా అవి అస్సలు తినకండి. దాంతోపాటు మీరు ఏం చేయొచ్చు అంటే acupuncture అని ఒక అద్భుతమైన ట్రీట్మెంట్ మొడాలిటీ ఉంది, అది మీరు ట్రై చేయండి. Acupuncture చేస్తే ఏంటి అని అంటే, ఇందాక నేను చెప్పినట్టు ఇక్కడ పొర డ్యామేజ్ అయింది కదా, అది మళ్ళీ రిపేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు స్ట్రెస్ వల్ల acidity వస్తే స్ట్రెస్ తగ్గిపోతుంది. నీడ్లింగ్ వల్ల ఏంటంటే మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి స్ట్రెస్ హార్మోన్స్ అన్ని తగ్గిపోయి there by మీకు acidity అనేది తగ్గిపోతుంది. మన పేగులలోకి ఇంకా స్టొమక్కి బ్లడ్ సర్కిల్ అంటే రక్త సరఫరా అనేది చాలా అద్భుతంగా జరిగి అక్కడ ఉన్న రియాక్షన్స్, వాపు, వాతం అవన్నీ తగ్గించేస్తుంది. చాలా బ్యూటిఫుల్ ట్రీట్మెంట్ మొడాలిటీ. ఒక సన్న నీడిల్ పెట్టి దాని ట్రీట్మెంట్ అనేది చేస్తాం acupuncture లో. మళ్ళీ ఆ నీడిల్ తీసేసి మిమ్మల్ని ఇంటికి పంపించేస్తాము. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సైంటిఫికలీ ప్రూవెన్. మీరు నియర్ బై అక్యుపంక్చరిస్ట్ని కలవండి. ఇట్లాంటి ప్రాబ్లం ఉంటే acupuncture ట్రై చేసి మొత్తం ఆ గట్ లైనింగ్, ఆ ఇంటెస్టైన్స్ ఒక హెల్త్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేసుకొని ఈ ఇట్లాంటి acidity, కడుపు ఉబ్బరం ఇవన్నీ తగ్గించేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా ఇంట్లో ఏం చేయొచ్చు అంటే, మీ చెయ్యి ఇట్లా పెట్టుకోండి. ఇది మన వ్రిస్ట్ లైన్ కదా, ఈ వ్రిస్ట్ లైన్ నుంచి ఒక మూడు ఫింగర్స్ కిందకి, ఓకేనా? ఈ మా వ్రిస్ట్ నుంచి త్రీ ఫింగర్స్ పెట్టి దాని కింద ఏదైతే పాయింట్ అంటే నా చిట్కన్ వేలుని చూడండి, అది ఎక్కడుంది ఆ పాయింట్లో ఓకేనా? ఈ ఇంకొక బొటన్ వేలు ఉంటుంది కదా వేరే చేయిది, ఆ బొటన్ వేలు పెట్టి ఇక్కడ ప్రెస్ చేసుకోండి. ఓకేనా? ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ మీ బాడీ ఎంత ప్రెషర్ తీసుకుంటుందో అంత ప్రెషర్లో ప్రెస్ చేసి వదిలేయండి. మళ్ళీ ఒక థర్టీ సెకండ్స్ ప్రెస్ చేయండి. అట్లా రెండు చేతులకు కూడా ఒక త్రీ త్రీ టైమ్స్, అంటే ఇటు మూడు సార్లు ఇటు మూడు సార్లు చేస్తే అప్పుడు మీకు ఇన్స్టెంట్గా కొద్ది వరకు మన acidity నుంచి ఖచ్చితంగా రిలీఫ్ ఉంటుంది. పడుకునే ముందు ఒకవేళ మీకు acidity వస్తే ఖచ్చితంగా మెడ కింద టూ పిల్లోస్ పెట్టుకోండి. దాని ద్వారా ఏంటి అంటే ఇందాక నేను చెప్పినట్టు ఫుడ్ అనేది మళ్ళీ పైకి రాకుండా కిందకి వెళ్ళిపోతుంది. అండ్ కాఫీ, టీ ఇట్లాంటివి అవాయిడ్ చేయండి. Thank you so much for watching.